Welcome to V F M news.
ఈరోజు శింగనమల నియోజకవర్గం నార్పల మండలం నాయనపల్లి విలేజ్లో ఎస్సీ కాలనీలో మాజీ సర్పంచ్ అయినటువంటి కుమారుడు వెంకటరాముడు గారిని వైసీపీ గూండాలు వచ్చి ఆ ఇంటి మీదికి సుమారుగా ఒక నలభై మంది వచ్చి దాడి చేయడం జరిగింది. ఇందాక పేషెంట్ పరిస్థితి కూడా చూసాము. వాళ్ళు ఉన్న గతంలో ఎనభై మూడో సంవత్సరంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇచ్చిన పట్టా స్థలం కోసం వాళ్ళు ఉంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు మీరు ఎందుకు దీంట్లో ఉండారని అన్యాయంగా వాళ్ళపైన దాడి చేసి వాళ్ళను చిన్నకరంగా మహిళలను కొకుండా మహిళలను కొట్టి అతన్ని కొట్టి ఏమి ప్రజలలో ఇంకా మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో వైసీపీ గుండాలాగా వ్యవహరిస్తూ ఈ రోజు కూడా ఇంకా మీకు పార్టీ అధికారం పోయినా కూడా ఇంకా అధికార వ్యామోహంతో అధికారం ఉందనే లక్షణాలతో మీరు చేస్తున్నారు. మీది లేదు, ఇది ప్రజాస్వామ్యబద్ధంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, నారా లోకేష్ బాబు గారు అంతా ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఉంది కూటమి ప్రభుత్వంలో. మీరు ఇంకా అన్యాయాలను ప్రోత్సహిస్తూ అదేవిధంగా ఆ నియోజకవర్గం ఇన్ఛార్జి శైలజానాథ్ గారు కూడా ఇక్కడికి ఆ స్థలం వాళ్ళ దగ్గరికి మాట్లాడడం జరిగింది. గతంలో వారం కిందట ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు వచ్చి కొలతడేయడం జరిగింది. ఆర్డిటి స్థలం క్లియరెన్స్ ఇచ్చారు. మళ్ళీ ఈ స్థలం పైన పల్లెలలో గొడవలు పెట్టేది మానుకొని చేతనైతే ప్రతి ఒక్కరిని బాగుపడే విధంగా పల్లెలను ముందుకు తీసుకుపోయే విధంగా తీసుకుపోవాలని తెలియజేసుకుంటూ, కానీ ఇలాంటివి చేస్తే నా చట్టపరమైన చర్యలు ఏది న్యాయబద్ధంగా తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.